కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతే అన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయాః. అర్జున, తమ యొక్క ప్రకృతి జన్మాంతర సంస్కారంచే ప్రేరేపింపబడిన వాడై విషయాదుల యందలి కోరికలచే వివేకమును కోల్పోయి దేవత ఆరాధనా సంబంధమైన ఆయా నియమముల అవలంబించి ఇతర దేవతలను భజించుతున్నాడు. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఏ ఏ భక్తుడు ఏ ఏ దేవతారూపమును శ్రద్ధగా పూజింపదలంచుచున్నాడో దానికి దానికి తగిన శ్రద్ధను వాని వానికి నేను స్థిరముగా కలుగచేయుచున్నాను. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. అతడు అట్టి శ్రద్ధతో కూడుకున్నవాడై ఆయా దేవతల యొక్క ఆరాధనను గావిస్తున్నాడు మరియు నాచే విధింపబడిన ఆయా ఇష్టఫలములను ఆయా దేవతల ద్వారా పొందుచున్నాడు. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. అర్జున, అల్పబుద్ధి కలిగిన వారి యొక్క ఆ ఫలము నాశవంతమయ్యున్నది. దేవతలను పూజించువాడు దేవతలనే పొందుచున్నాడు. నా భక్తులు నన్నే పొందుచున్నారు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. భగవంతుడు వాస్తవముగా నిరాకారుడు, సర్వవ్యాపి, ప్రపంచాతీతుడు, ప్రకృతికి విలక్షణమైన వాడు, అనంతుడు, నాశరహితుడు. లోక కళ్యాణార్థమై వారు అప్పుడప్పుడు దేహమును ధరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సముద్ధరణాది కార్యములను ఒనర్చుటకై లోకమున అవతరిస్తూ ఉంటాడు. మాయను స్వాధీనపరుచుకున్న వారు కనుక వారు తమ ఇష్టప్రకారం దేహమును గ్రహించుటకు, త్యజించుటకు శక్తి కలిగి ఉంటాడు.
న అహం ప్రకాశః సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. యోగమాయచే బాగుగా కప్పబడి ఉండుటచే నేను అందరికీ కనిపించువాడను కాను. అవివేకులగు ఈ జనులు నన్ను పుట్టుక లేనివాణ్ణిగాను నాశరహితునిగాను తెలుసుకోలేకపోతున్నారు. వేద అహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన. అర్జున, నేను భూత భవిష్యత్ వర్తమాన కాలముల యందలి ప్రాణులందరినీ తెలుసుకుంటూ ఉంటాను. నన్ను మాత్రము ఎవడనూ తెలుసుకోలేడు. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. శత్రువులను తప్పింపజేయువు అర్జున, సమస్త ప్రాణులను పుట్టుకతోనే రాగద్వేష జనితమగు సుఖదుఖాది ద్వంద్వరూపమైన వ్యామోహం వలన మిక్కిలి అజ్ఞానమును పొందుచూ ఉన్నాయి. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతాః. పుణ్యకార్య తత్పరులకు ఏ జనుల యొక్క పాపము నశించిపోయినదో అట్టివారు ద్వంద్వరూపమగు అజ్ఞానము నుండి విడువబడిన వారై దృఢవ్రతులై నన్ను సేవించుతూ ఉన్నారు. జరామరణ మోక్షాయ మాం ఆశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృష్ణం అధ్యాత్మం కర్మ చాఖిలం. అర్జున, ఎవడు వార్ధక్యమును మరణమును పోగొట్టుకునుట కొరకు నన్ను ఆశ్రయించి ప్రయత్నము చేయుచున్నారో వారు సమస్త ప్రత్యేగాత్మ స్వరూపమును సకల కర్మమును ఆ బ్రహ్మమేనని తెలుసుకుంటూ ఉంటారు. స అధిభూతాధిదైవం మాం స అధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలే అపి చ మాం తే విదుర్యుక్తచేతసః. అధిభూత అధిదైవ అధి యజ్ఞములతో కూడియున్న నన్ను ఎవరు తెలుసుకుంటారో వారు దేహ వియోగము కాలమునందును నిలకడ కల మనస్సు కలవారై నన్ను తెలుసుకోగలుగుతారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది భగవద్గీత ఉపనిషత్తుల సారము, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము, విజ్ఞాన యోగమనే 7వ అధ్యాయము సమాప్తము. ఓం నమో భగవతే వాసుదేవాయ.